చెల్లారా అన్నలారా తమ్ముల్లారా అబ్బల్లారా తాతల్లారా ఎట్టుంది మన తోలిబొమ్మలాట అద్దరిపోలా ఇడు అన్నిటికీ అడ్డం పడ్డమే తిట్టుకోకండి తిట్టుకోబాకండి ఈ తోలు బొమ్మలాట దాకా ఉంటుందిలే ఇది ఇంటర్వ్యూలు అనుకోండి వీడేనేం కనీసం ఇంటర్వ్యూ ఇచ్చాడు ఈ నాయకుడు ఉన్నాడా కానీ ఇంటర్వ్యూ కూడా లేకుండా నాన్ స్టాప్ గా మన జీవితంతో తోలు బొమ్మ నాటాడేసుకుంటున్నాడు రే బుటోడా ఇందులో విలన్ ఎవరో చెప్పుకో రామదాసుడు వెరీ గుడ్ ఇప్పుడు మన రాష్ట్రంలో విలను రాక్షసుడు రావణాసురుడు ఎవరో చెప్పుకోండి నువ్వు ఇంకా ఏ లోకంలో ఉన్నావు నాయనా అది తెలియకుండానే రాష్ట్రంలో బతుకుతున్నావా మీరంతా ఎవరని అనుకుంటున్నారో నాకు తెలుసు రాంగ్ అసలైన విలన్ మన ప్రతిపక్ష నాయకుడే అసలు మనల్ని బ్రతకనిస్తున్నాడా ఏందిరా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు మీకు ఏం చేసినా ఎన్ని చేసినా ఎన్ని బట్టలు నొక్కినా విశ్వాసం లేదు కదరా మీరు బటన్లు నొక్కుతారు పీకలు నొక్కుతారు ఏమేమి చేశారో ఎన్నెన్ని చేశారో చెప్పమంటారా మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకొచ్చారు క్వాలిటీ మద్యాన్ని నిషేధించి కల్తీ మందు తెచ్చాడు సొంతది ఇసుక నుండి వేల కోట్లు పిండుకోవచ్చని మీ నాయకుడే నేర్పించాడు ఇన్నుద్యోగాలు అన్ని ఉద్యోగాలు అన్నారు డిఎస్ఎస్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇంకా పైకి చూడు ధరలు అక్కడ ఉన్నాయి ఆకలి తెచ్చవలసిన రైతులే ఆకలితో చర్చిలా చేశారు కదరా అసలు ఆడవాళ్ళకి రక్షణ ఉందా ఒకళ్ళకు కూడా ఏడుందమ్మా రక్షణ గంజాయి గాళ్ళని లేడి బ్యాచ్ల్ని తప్పించుకుని తిరిగి ఇంటికొస్తారని గ్యారెంటీ ఉందా ఏదైనా పని చేసుకుందాం అంటే పనిచ్చే కంపెనీలు మొత్తం పారిపోయేలా చేశారు మీరు ఆంధ్రప్రదేశ్ ని రగ్గాంధ్రప్రదేశ్ చేశారు కదా మీ రాష్ట్ర రాజధాని ఏది అని అడిగితే జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు ఆ రోడ్ల చక్కదనం చూసారా చెత్త కూడా పన్ను చెత్త నాయాలు చెత్త ప్రభుత్వం ఏంట్రా మాటలు మితి మీరుతున్నాయి చంపుతా నాయాలారా చంపి డోర్ డెలివరీ చేస్తారా మన పార్టీ స్టైల్ ఏంట్రా నోళ్ళు లెగుస్తున్నాయి కొడుస్తున్నాయాలా ఏంది కొడుగత్తన్నాయ్ ఎర్రగా డబ్బులు వస్తుంటే కింద మీద తెలియట్లేదురా ఏంటి నేరుగానా మీ జేబులో నుంచి ఏమైనా మాకు ఇస్తున్నారా మనల్ని కొన్ని ముక్కలు బుక్కులు ఏమన్నా నడికాయరా మీరు నడికేదే ఆ విధంగా రాక్షస సంహారం జరిగింది జరుగు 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 జగన్ కాళీ చేయి కూర్చి జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో తెలిసి